హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? చిన్నపిల్లల నుంచి పండు ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి పానీపూరి అంటే ఎంతో ఇష్టం. దీన్ని బయట తినాలంటే ఆ వాటర్ ఎలా ఉంటాయో, వాళ్ళు ఎలా చేస్తారో అని చెప్పి కొంచెం గిల్టీగా ఉంటుంది. అందుకని సింపుల్గా ఇంత తక్కువ ఖర్చుతో ఎలా అవ్వాలో ప్రతి దానికి రేట్ చెప్పుకుంటా చూసుకుందాం. ముందుగా పచ్చి బఠానీలు కాల్ కిలో are పావు కిలో రెండు ఒకటే, నెల్లూరులో అయితే కాల్ కిలో అంటారు. అది 25 రూపాయలు. 2 బంగాళదుంప 10 రూపాయలు. దాని తర్వాత అవి ఒక 4 అవర్స్ 5 అవర్స్ ముందు నానబెట్టుకొని దాంట్లో ఆలు తొక్కు తీసి ముక్కలు చేసి కట్ చేసుకొని విజిల్స్ ఒక 6 విజిల్స్ రానిచ్చి మెత్తగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి కొంచెం. దాని తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో టమోటా ఎర్రగడ్డ రెండు కలిసి ఒక 10 రూపీస్ వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నవి ముందు ఆనియన్, తర్వాత కొంచెం వేగినాక టమోటా వేసి బాగా వేగనియ్యాలి. అది బాగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పచ్చి బఠానీ దాన్ని అందులో వేసుకోవాలి. అది కూడా కొంచెం సేపు సిమ్లో పెట్టి అటు ఇటు కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడా ఉప్పు, కారం, కొన్ని వాటర్ వేసి దాన్ని మరగనివ్వాలి బాగా. దాని తర్వాత అందులో మన ఇంట్లో ఉండే గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ, నేనైతే చికెన్ అట్టు సాంబార్ మసాలా కూడా ఎత్తేసేసాను. అవన్నీ వేసి బాగా కలబెట్టుకోవాలి. దాని తర్వాత ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి లెమన్ ఉంటుంది కదండి, అదొక సగం అన్నమాట. ఒక 5 రూపీస్కి ఒక 2 లెమన్స్ వస్తాయి. అందులో లెమన్ కట్ చేసి ఒక సగం ఇందులో, అంటే కొంచెం ఎక్కువైతే ఒక లెమన్ అలా కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఇవి కూడా ఒక 5 రూపీస్ వేసుకోండి. అది ఇది రెండు కలుపుకొని కట్ చేసుకొని ఇందులో ఇది దించుకునేటప్పుడు వేపుకోవాలి. దాని తర్వాత ఆయిల్ ఒక 10 రూపీస్ ఆయిల్ ఖర్చు అయిద్దేమో. పానీపూరి కాల్ కిలో ప్యాకెట్ 35 రూపీస్ అండి. అందులో 100 ఉంటాయి. అందులో సగం అయితే ఒక 50 అయితే నేను చేశాను. అది 35 రూపీస్ కాబట్టి 18 రూపీస్. ఆ 18 రూపీస్కి ఇగో చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. అలా పూరి చేసి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ కట్లెట్ ఏంటంటే ఇంకా ఆపేసుకొని పక్కన పెట్టుకోవటమే ఈ పానీపూరి. నెక్స్ట్ మనకేంటి ముఖ్యం పానీ. ఇది ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కొంచెం నిమ్మకాయ కంటే తక్కువ సైజు కొంచెం చింతపండును నానబెట్టుకోవాలి ముందుగా. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత అందులోకి అది మనకి మిక్సీ జార్ ఉంటుంది కదా చిన్నది, అది తీసుకొని దాంట్లో మనం ఉంచుకున్న ఈ చింతపండుని ఒకటైతే పెద్దదైతే ఒక్క పచ్చిమిరపకాయ చాలు, చిన్నవి అయితే ఒక 2 పచ్చిమిరపకాయ వేసుకోవాలి. మనం తెంచి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, నేనైతే కరివేపాకు కూడా వేసాను, కళ్ళకి మంచిది జుట్టుకు మంచిది అని చెప్పి అన్నీ వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ ముందైనా యాడ్ చేసుకోవచ్చు తర్వాత అయినా.
వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకోవచ్చు, లేదంటే కలిపేసుకోవచ్చు, ఏం ప్రాబ్లమే లేదు. ఆ తర్వాత ఆ మిక్సీ పట్టిన దాన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఆ వాటర్ పోసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులో మనం ఉప్పు అవన్నీ చూసుకోవాలి. ఏమన్నా కారం ఏమన్నా మనకి తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత దాంట్లోకి నిమ్మకాయ కూడా పిండాను నేనైతే విడిగా. దానికి విడిగా అదేమంటారు, పానీపూరి మసాలా వచ్చింది 10 రూపీస్ ప్యాకెట్. అదేం నేనేం యాడ్ చేయలేదు, మీకు ఇష్టమైతే తెచ్చి యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ పానీ రెడీ అయినాయి మనకి, పూరి రెడీ అయినాయి, కట్లెట్ అది కూడా రెడీ అయింది. దీంతో కార్న్ఫ్లిక్స్ ఉంటాయి కదండి, అవి ఎంత కాల్ కిలో 30 రూపీస్, ఇంకా 20 రూపీస్. అవి కూడా కట్లెట్ మీద వేసుకోవడానికి వేపు పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇదిగో ఇది కట్లెట్, పానీపూరి, అదిగో పూరి, కట్లెట్ అవన్నీ ఇవి అన్నీ కలుపుకొని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని అవి పెట్టుకొని తింటుంటే 6 మెంబర్స్ ఇంకా నైట్ అన్నం కూడా తినలేదు, అదే సరిపోయింది. మనకి టోటల్గా వచ్చేసి ఒక 100 రూపీస్ అంతే అయి ఉంటుంది. దానికి కట్లెట్టు ఒక తలా ఒక ప్లేటు, పానీపూరి తిన్నన్ని చాలా వచ్చినాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట వాళ్ళు ఏ పానీ వాడుతున్నారో లేకపోతే ఏదని లేకుండా చాలా. Thank you for watching.